దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు దేవుడు మనల్ని ఆశీర్వదించాలంటే, దేవుడు మనల్ని దీవించాలంటే, దేవుని వాక్యమైన పరిశుద్ధ గ్రంథం ద్వితీయోపదేశకాండం 28వ అధ్యాయంలో చెప్పబడింది, నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకున్న యెడల నీ దేవుడైన యెహోవా భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును. ప్రభునందు ప్రియులారా, మనం దీవించబడాలంటే, హెచ్చించబడాలంటే దేవుని మీద ఆనుకుని ఆధారపడి పరిశుద్ధ జీవితాన్ని జీవిస్తూ ఉన్నప్పుడు, మనం వ్యక్తిగతంగా దేవుని కొరకు ప్రార్థించి పోరాడినప్పుడు దేవుడు ఎంతగానో ఆశీర్వదిస్తాడు. నీ కుటుంబంలో ఆశీర్వాదం కావాలా, నీ పంటలో ఆశీర్వాదం కావాలా, నీ ఇంట్లో ఆశీర్వాదం కావాలా, నీ ఆరోగ్య విషయంలో ప్రతి విషయంలో ఆశీర్వాదం కావాలంటే దేవుని మీద ఆధారపడి ఆయన కొరకు నమ్మకంగా జీవించి ఆయన ఇచ్చే ప్రతి ఆజ్ఞను అనుసరించి జీవించిన యెడల దేవుడు నిన్ను తలగా చేస్తాడు, నిన్ను పైవాడుగా ఉంచుతాడు, నువ్వు ఇతరులకి ఇచ్చేవాడిగా చేస్తాడు. కానీ ఇతరుల దగ్గర ఏది కూడా ఆశించేటట్టుగా చేయడు. ఆ అట్టి ఆశీర్వాదం మన జీవితాల్లో రా.